దేశం కోసం కష్టపడ్డాడు. దేశాన్ని శాసించే రాష్ట్రపతిగా ఎదిగాడు. లోకాశలు వద్దనుకున్నాడు, పాపాన్ని వద్దనుకున్నాడు. ఏనాడు కూడా అతని జీవితంలో స్త్రీలతో తిరగడం కానీ, త్రాగుడు కానీ, వ్యభిచారం కానీ ఇవి లేకుండానే బ్రతికాడు. పాపం మీద ఆశ లేకుండా బ్రతికాడు. ప్రజలకు సహాయం చేసే విధంగా బ్రతికాడు. ఎంతోమందికి పేదవాళ్లకు సహాయం చేశాడు. పిల్లలను చదివించాడు. పిల్లలు గొప్పవాళ్ళయ్యారు. రాష్ట్రపతి సహకారంతో చదువుకున్న వారు కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, లెక్చరర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, టీచర్లు అయ్యారు. ఒక వ్యక్తి పాపాన్ని ఆశించకపోవడంతో దేశ రక్షణ కొరకు మిసైల్స్ను తయారు చేశాడు, క్షిపణులను, స్కట్స్ను, అణుబాంబులను. దేశ రక్షణ కొరకు దేశాన్ని శాసించేవాడు తనకంట ఒక చరిత్ర నిలిచిపోయింది. లోకాన్ని పాపాన్ని ఆశించనందుకు. ఆశిస్తావా, శాసిస్తావా? రాష్ట్రపతిలాగా శాసించు.